హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news one one three Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. హాయ్ ఫ్రెండ్స్, మరి ఆంధ్ర భారత ప్రభుత్వము ఒక రైతులకు అందరికీ కూడా ఒక చక్కటి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందండి. ఈరోజు భారతదేశ ప్రధానమంత్రి మూడవసారి అధికారం చేపబట్టిన తర్వాత మూడవసారి ఎంత ఈరోజు అనగా ఈరోజు పన్నెండు గంటలకి మధ్యాహ్నము పిఎం కిసాన్ నిధి అనగా మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఒకప్పుడు దీన్ని రైతు భరోసా అని పేరు పెట్టేవారండి. రైతు భరోసా టు పిఎం కిసాన్ అని. ఈ డబ్బును ఈరోజు మధ్యాహ్నము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిఎం కిసాన్ నిధి కింద పిఎం కిసాన్ అంటారండి. దీన్ని సెంట్రల్ స్కీమ్, ఇది కేంద్ర ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి కూడా మరి సంవత్సరానికి మూడు విడతల చొప్పున మరి ఈ యొక్క స్కీమ్ కింద లాంచ్ అయితే ఈరోజు ప్రారంభించబోతున్నారండి. ఇది రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున మరి బీజేపీ ప్రభుత్వ అధికారం చేపట్టిన వెంటనే ఈ స్కీమ్ను అయితే ప్రారంభించడం జరిగిందండి. దీంట్లో ప్రతి సంవత్సరం మూడు విడతలుగా డబ్బులైతే మరి ప్రొవైడ్ చేయటం, మరి అయితే రైతులకు అందరికీ కూడా ఎంతమంది అయితే మరి వారికి దగ్గరున్నటువంటి రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి ఎవరైతే మరి అగ్రికల్చర్ ఆఫీస్లో వన్ బి అడంగలు కావచ్చు, ల్యాండ్ జమ టైటిల్ ఇవన్నీ ఎవరైతే వెళ్ళి ఇచ్చారో వారికి మాత్రమే దాంట్లో మన లింక్ అయితే ఎవరు చేసుకుని వారికి మాత్రమే ఈ యొక్క అమౌంట్ అయితే పడటం జరుగుతుందండి. అయితే ఈరోజు అయితే ఫస్ట్ మొదటి విడతగా ఆల్రెడీ పదిహేడు విడతలు జరగడం జరిగిందండి. ఇది పద్దెనిమిదవ విడత. ఈరోజు మూడు సంవత్సరాలు రైతులు నష్టపోకూడదని, వారి పంట పొలాలకి సహాయకరంగా ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అయితే దీన్ని మరి ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈరోజు మధ్యాహ్నము మరి వారణాసిలో మరి ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి యొక్క అక్కడికి వెళ్ళి ఇక్కడ మధ్యాహ్నము పూర్తిగా direct government funds directly to transferred అంటే కేంద్ర ప్రభుత్వమే ఈ యొక్క అమౌంట్ను డైరెక్ట్ బెనిఫిట్ కింద వారి ఖాతాలలో ఇంతకుముందు ఏ విధంగా అయితే వారి ఖాతాలకు బదిలీ చేయటం జరుగుతుందో ఈరోజు కూడా అదేవిధంగా మీ ఖాతాల్ని కూడా మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరి యొక్క డబ్బునైతే మరి పంపబోతున్నారండి. రెండు వేల రూపాయలు ఖచ్చితంగా ఈ యొక్క సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం కూడా, ఈ గత సంవత్సరం కూడా సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇచ్చారు. ఈ సంవత్సరం కూడా దరిదాపుగా మనకు ఆరు వేల రూపాయల చొప్పున ఒక ఒక పంటకి ఆ రెండు వేల రూపాయల చొప్పున ఈ విధంగా మూడు సార్లు సంవత్సరం కంప్లీట్ అయ్యే లోపలే ఇది ఇవ్వటం జరుగుతుందండి. ఈ యొక్క అమౌంట్ అయితే పడాలంటే ఖచ్చితంగా మనం మీరు ఖచ్చితంగా మరి పిఎం కిసాన్ నిధికి మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుందండి. పిఎం కిసాన్ మరి డబ్బులు ప్రతి సంవత్సరం కూడా మీ ఖాతాలో పడాలంటే మీకు దగ్గరగా ఉన్నటువంటి మరి గ్రామ సచివాలయం కావచ్చు, లేదా మీకు సంబంధించినటువంటి అగ్రికల్చర్ ఆఫీస్, రైతు భరోసా కేంద్రాలకు వెళ్తే మీ ఆధార్ కార్డు, అలాగే మీకున్నటువంటి ల్యాండ్ పాస్బుక్, స్థలం సంబంధించినటువంటి ఒరిజినల్ పాస్బుక్ లేదా వన్ బి అడంగల్, ఈ పుస్తకాలు కనుక మీరు తీసుకెళ్ళి అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గరికి మీరు వెళ్తే వారు మీ సెల్ నెంబర్ లింక్ చేసుకొని మీరు ఈకేవైసీ, మీ ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించడం జరుగుతుందండి. ఈ విధంగా ఎవరైతే భూమి ఉంది మాకు పడలేదు అని అనుకుంటే ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీస్ యొద్దకు మీరు వెళ్తే వారు ఖచ్చితంగా అగ్రికల్చర్ ఆఫీసులు మీ ఆధార్ కార్డుకి, మీ వన్ బి అడంగల్కి, మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ అధికారిక సంబంధించినటువంటి యొక్క లాగిన్లో మీ మీ నెంబర్ అయితే మరి ప్రవేశపెట్టడం జరుగుతుందండి. కాబట్టి ఖచ్చితంగా ఫ్రెండ్స్ మీరు ఈ యొక్క విషయాన్ని మీరు చేసుకోండి. ఏదేమైనా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మూడవసారి ప్రధానమంత్రి అయినటువంటి విషయం ఈరోజే భారతదేశ ప్రభుత్వం అందరికీ దేశంలో ఉన్న ప్రతి రైతు కూడా రెండు వేల రూపాయల అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా ఛానల్ మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, షేర్ చేయట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. పక్కన గంట బెల్ కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో.